ఈరోజు మనం చేసే పదార్థం ఏమో తెలుసా? ఆచి సేమియా పాయసం. ఆచి సేమియా పాయసంలో స్పెషల్ ఏంటి అనుకుంటున్నారా? ఏం లేదు.
తర్వాత మేము కాంప్రమైజ్ దాన్ని అప్లై చేస్తే కాంప్రమైజ్
సో మామూలు పాయసానికి ఆచి పాయస ఆచి సేమియా పాయసానికి తేడా ఏంటంటే, సో మామూలుగా పాయసంలో సేమియాస్ వేసుకొని మనం చేసుకుంటాం. ఫస్ట్ నెయ్యిలో బాయిల్ చేసుకొని తర్వాత పాలల్లో బాయిల్ చేస్తాం కదా. సో ఆచికి స్పెషల్ ఏంటంటే, ఆచి చూడండి, ఆచి సేమియా పాయసంలో సేమియాస్తో పాటు షుగర్స్ కూడా షుగర్ కూడా దీంట్లో ఆల్రెడీ కలిపేసి ఉంటారు. అన్నీ ఆల్రెడీ కంబైన్ చేసి కలిపింటారు అనమాట. సో మనం ఏం చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇట్లా ఆచి సేమియా పాయసం చేసుకోవాలంటే తయారీ విధానం సింపుల్. సో కాల్ లీటర్ పాలు బాగా మరగనిచ్చి వేడి చేసి, ఇంకా ఈ పాయసం సేమియాలో ఆల్రెడీ మనం షుగర్ కూడా దీంట్లో ఉంటుంది కానీ జస్ట్ దాంట్లో బాయిల్ చేస్తే అయిపోతుంది. చూడండి, నేను దీన్ని ఎలా చేయాలో తయారీ విధానం చూపిస్తా, రండి పోద్దాం. సో నేను ముందుగా కాల్ లీటర్ కాల్ లీటర్లోకి కాల్ లీటర్లోకి కాల్ లీటర్ పాలు తీసుకున్నా, అంటే ఇదనమాట. సో ఇలా మిక్స్ చేసుకోండి, అంటే సేమియాస్ వస్తే ఓన్లీ షుగర్ కాకోకుండా. సో నేను గిన్నె తీసుకున్నా, గిన్నెలో తీసుకొని ఇలా చూడండి లోపల ఇలా ఉంటాయి. సో నేనైతే ఇప్పుడు వేస్తున్నాను అనమాట. ఆ షుగర్ కూడా ఉన్నాయి దాంట్లో, ఇంకా కొంచెం పెట్టాను, మిగిలిచ్చాను, అది మళ్ళీ నెక్స్ట్ టైం ఎప్పుడైనా ఎప్పుడైనా చేద్దామని. సో ఆచి ఆచి royal seemiya payasam ఈరోజు ఎలా ఉంటుందో చూద్దాం రండి. ఎలా ఉంటుందో బాయిల్ చేద్దాం రండి. కమ్, మనం ఇప్పుడు గ్యాస్ దగ్గరికి వెళ్ళిపోతున్నాం. సో సేమియా పాయసం స్టార్ట్ విధానం ఇలా గ్యాస్ పైన బాయిల్ చేయడం స్టార్ట్ చేశాను. సో మనం ten or fifteen minutes boil చేయాలన్నమాట, బాగా వేడి చేసి. చూడండి, ఇలా బాగా వేడి చేయాలి. ఫస్ట్ పాయసంవి సేమియాస్ రాయల్ చిన్న షుగర్ ఆల్రెడీ మనం వేయాల్సిన అవసరం లేదు, ప్యాకెట్లోనే షుగర్ ఆల్రెడీ కలిసి ఉంటుంది. సో ఇది పదహైదు నిమిషాలు నేను బాయిల్ చేసి ఎలా ఉందో చూపిస్తా. కమ్ కంటిన్యూ నెక్స్ట్ వీడియోలో ఈ వీడియో ఉంటుంది, ఫుల్ వీడియో చూడండి.